యూసఫ్గూడలోని revanth reddy సినీ కార్మికుల సభ పెట్టి ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది.
cm revanth Reddy గారు
ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ఎలాంటి హామీలు ఇవ్వకూడదని తెలిసి కూడా హామీలు ఇచ్చిన revanth reddy మీద కేసు పెట్టాలని డిమాండ్ చేసింది.
ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి నిన్న ఏదైతే ఎలక్షన్ జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ జరుగుతుందో ఇక్కడ మొత్తం కూడా ఎన్నికల కోడ్ ఉండడం వలన ఎలాంటి హామీలు ఇవ్వకూడదు అని చెప్పి క్లియర్ అడంగా ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఎలక్షన్ కోడ్ను వయలెన్స్ చేసిన ముఖ్యమంత్రి గారి మీద
సినిమాలు చూపించే సినీ కార్మికులకు అబద్ధాలు చెప్పి revanth reddy cinema చూపించాడన్నారు. సినిమా షూటింగ్లు ఆపి మరీ బలవంతంగా మెడ మీద కత్తి పెట్టి సభకు తీసుకువెళ్లారన్నారు. వాళ్ళు కూడా అల్లు అర్జున్ను అరెస్టు చేసినట్లు మమ్మల్ని కూడా అరెస్టు చేస్తారన్న భయంతో బిక్కుబిక్కుమంటూ సభకు వెళ్లారని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ స్పష్టం చేశారు.
cm revanth reddy గారు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి నిన్న ఏదైతే ఎలక్షన్ జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ జరుగుతుందో ఇక్కడ మొత్తం కూడా ఎన్నికల కోడ్ ఉండడం వలన ఎలాంటి హామీలు ఇవ్వకూడదు అని చెప్పి క్లియర్గా ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఎలక్షన్ కోడ్ను వయలెన్స్ చేసిన ముఖ్యమంత్రి గారి మీద ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకొని సుమోటోగా ఈరోజు కేసు పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. సినిమా కార్మికులందరినీ సినిమా రంగంలో అందరినీ పిలిచి అసలైన సినిమా వాళ్ళకు చూపించిండు నిన్న. వాళ్ళే ప్రజలకు సినిమా చూపిస్తారు, కానీ వాళ్ళకే అబద్ధాలు చెప్పి ఒక సినిమాను చూపించొచ్చిండు revanth reddy గారు. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం, నిన్న మార్నింగ్ వరకు అందరు ప్రొడ్యూసర్లు సినిమా షూటింగ్ స్టార్ట్ చేసుకున్నారు. ఇంకొక గంట వరకు అయితే సినిమా షూటింగ్ స్టార్ట్ అయితే లోపల మెసేజ్ పంపి ఈరోజు మీరు అందరూ కూడా సినిమా సీఎం మీటింగ్కు రావాలని చెప్పేసి బలవంతంగా మేడ మీద కత్తి పెట్టి తీసుకపోయారు. నిజంగానే ప్రేమ ఉండి revanth reddy గారి స్పీచ్ వినాలే, revanth reddy గారి మీటింగ్కి పోవాలని చెప్పి ప్రేమ ఉంటే ఆ రోజు నిన్న మొత్తం సినిమా షూటింగ్లు క్యాన్సిల్ చేసుకున్నారు మొన్ననే. కానీ సినిమా షూటింగ్లు స్టార్ట్ అయ్యే ఒక అరగంట ముందటనే వీళ్ళు మెడ మీద కత్తి పెట్టి వస్తావా సస్తావా అని చెప్పేస్తే పాపం భయం భయంగా బిక్కు బిక్కుకునా ఎక్కడా మమ్మల్ని అల్లు అర్జున్ లోపలేసే మమ్మల్ని లోపల తిరగదు భయంతో నిన్న అందరుడంగా సాయంత్రం అటెండ్ అయింది చూసింది.